పచ్చి అరటికాయతో దప్పలం కూరండి, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేశారా? లేకపోతే ఈ వీడియో చూపించేస్తాను, చూసేసేసండి ఎలా చేయాలో. చాలా కమ్మగా ఉంటుంది, తృప్తిగా ఉంటుంది. ఇంకా వడియాలు ఉంటే అదిరిపోతుంది అనమాట. అరటికాయని ఇలా పీల్ ఆఫ్ చేసుకొని చక్కెరలా కట్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసి పెట్టేసుకోవాలన్నమాట ముందుగా, లేకపోతే నల్లగా అయిపోతాయి. ఆ తర్వాత ఒక బాండీ కానీ గిన్నె కానీ పెట్టేసేసుకొని కొద్దిగా ఒక స్పూను సరిపోతుంది, టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుందండి. వేసుకుని జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆనియన్స్ అన్న కట్ చేసి వేసేసుకొని అది కొద్దిగా మెత్తబడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసేసుకోవాలి. ముందుగా ఏం చేస్తామంటే చింతపండు కొద్దిగా నానబెట్టేసుకోవాలి. ఆ రసం తీసి పెట్టి పక్కన పెట్టేసేసుకొని అరటికాయ ముక్కలు కూడా వేసిన తర్వాత కొద్దిగా ఉప్పు, పసుపు కూడా వేసేసి దగ్గరుండి కలుపుతూ ఉండాలండి. లేకపోతే అరటికాయ ముక్కలకి కొద్దిగా అడుగంటే నేచర్ ఎక్కువగా ఉంటుందన్నమాట. తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత ఏం చేస్తామంటే చింతపండు రసము ఇంకొంచెం ఎక్స్ట్రా వాటర్ కూడా వేసేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పాటు కనుక ఉడికించామంటే అరటికాయ ముక్క మెత్తడిపోతుంది అనమాట. ఇప్పుడు కావాల్సినంత కారం వేసేసుకోవాలి. నేనైతే కూరకారం వేస్తున్నాను, మీరు కావాలంటే పచ్చల కారం వేసేసుకొని కొద్ది ధనియా పొడి వేసుకోవాలి. చిక్కగా రావడం కోసం ఏం చేస్తామంటే ఒకే ఒక టేబుల్ స్పూను బియ్యం పిండిలో నీళ్ళు కలిపి పోసేసుకొని కొద్దిగా ఒక స్పూన్ బెల్లం కూడా వేసేసేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ పాటు మరిగించామంటే చిక్కదనం వస్తుంది. లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర వేసేసామంటే ఆ వేసిన బియ్యం పిండి వల్ల ఉడుకుతుంది కదండి, కొద్దిగా చిక్కదనం వస్తుంది. పూర్తిగా చారులాగా ఉండదు, అలా గ్రేవీలాగా ఉండదు. కలుపుకొని తింటూ ఉంటే నిజం చెప్తున్నా చాలా బాగుంటుందండి. మా ఇంట్లో అందరికీ కూడా ఫేవరెట్ డిష్ ఇది. ఈ సమ్మర్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మోర్ ఓవర్ హెల్తీ కూడా. ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.